Super star Mahesh Babu ఇరవై తొమ్మిదవ మూవీ కొత్త షెడ్యూల్కి టైం దగ్గర పడింది. జూన్ ఫస్ట్ వీక్ నుంచే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ సినిమా నాలుగవ షెడ్యూల్ షూటింగ్ మొదలు కాబోతోంది. అయితే ముందుగా ఈ సినిమా రెండు భాగాలుగా ప్లాన్ చేసి తర్వాత డ్యూరేషన్ మూడు గంటలు దాటినా పర్లేదు, ఒక్క భాగంగానే రిలీజ్ చేయాలని నిర్ణయం మార్చుకున్నారు. ఇందుకే రాజమౌళి ఎందుకు అలా చేశాడో మొదట్లో ఎవరికి ఎలాంటి క్లూ లేదు. కానీ ఇప్పుడిప్పుడే ఇండస్ట్రీలో లీకులు షాకులు ఎక్కువ అవడంతో ఇప్పుడిప్పుడే విషయం బయటకు వస్తోంది. మొత్తానికి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ లాంటి పాన్ వరల్డ్ మూవీ ఎందుకు రెండు భాగాలుగా కాకుండా ఒకే సినిమాగా వస్తుందో తేలిపోయింది. ఆ రీజన్ ఏంటో చూసేయండి.
సూపర్ స్టార్ Mahesh Babu ఇరవై తొమ్మిది మూవీ ప్రపంచవ్యాప్తంగా యాభై ఐదు వేల థియేటర్స్లో రిలీజ్ అవుతుందంటే అదో పెద్ద రికార్డ్. అన్ని థియేటర్స్లో సింగిల్ షో ఆడినా ఐదు వందల కోట్లు ఒక్క షోకే వస్తాయి. అదే ఐదు షోలకు రెండు వేల ఐదు వందల కోట్లు. అంటే దంగల్ రికార్డుని ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీ ఒక్కరోజు కలెక్షన్స్తోనే బ్రేక్ చేసే ఛాన్స్ ఉంది. ఇదంతా జరుగుతుందా అంటే అక్కడే ట్విస్ట్ షాకిస్తుంది. హాలీవుడ్లో కూడా ఇంతవరకు అవతార్, టైటానిక్, అవెంజర్స్ లాంటి క్రేజీ మూవీలే యాభై ఐదు వేల థియేటర్స్లో రిలీజ్ కాలేదు. అలాంటి రికార్డ్ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్కి రాబోతుంది. కాబట్టి ఇక్కడ బాహుబలి లాంటి డబల్ గేమ్ ఆడకూడదని ఫిక్స్ అయ్యాడట రాజమౌళి. బాహుబలి వచ్చినప్పుడు కథ పెద్దది అనే కంటే యుద్ధాలు పెద్దవి అవ్వటం వల్లే రెండున్నర గంటల్లో కథ చెప్పడం కష్టమని రెండు భాగాలు తీశాడు రాజమౌళి. నిజంగా రెండు భాగాలు చూస్తే కేవలం కథని కావాలని సాగతీసిన సీన్లు చాలానే కనిపిస్తాయి. ఇదే తప్పు ట్రిబుల్ ఆర్తో చేయలేదు. బాహుబలి వచ్చిన కొత్తలో ఆ రేంజ్ గ్రాఫిక్స్, ఆ రేంజ్ స్కేల్లో సినిమాలు రాకపోవడం వల్ల కథలో సాగతీత సీన్లు, డ్యూరేషన్ కోసం నింపేసిన సీన్లు ఉన్నా నడిచిపోయింది. కానీ పాన్ వరల్డ్ లెవెల్లో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీలో అనవసరం అనిపించే సీన్లు ఉండకూడదు. కేవలం రెండు భాగాలుగా సినిమాను విడగొట్టి ఎక్కువ డబ్బులు సంపాదించాలన్న ఆలోచన పాన్ వరల్డ్ లెవెల్లో వర్కౌట్ అవ్వటం కష్టమే. కథలో దమ్ముంటే ఓకే, కానీ ఒక భాగం హిట్ అయ్యాక రెండో భాగం హిట్ అయి తీరుతుంది. కాబట్టి పనిగట్టుకుని ఒక భాగాన్ని రెండు భాగాలుగా తీసే ప్రయత్నం మంచిది కాదు. కల్కి మీద ఇదే బిగ్గెస్ట్ కంప్లైంట్. రెండో భాగం కోసం కథ సగం పక్కన పెట్టడంతో మొదటి భాగంలో కథకి కొరతొచ్చింది. కాబట్టి కల్కి మూవీ కథ ఇంటర్వెల్ ముందు వరకు అసలే మొదలు కానట్టు అనిపించిందన్నారు. సో ఇదే తప్పు పాన్ వరల్డ్ మూవీ లెవెల్లో చేయకూడదని నిర్ణయించుకోవటం వల్లే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీని రెండు భాగాలుగా కాకుండా ఒక కథగానే, అది నాలుగు గంటల నిడివి అయినా పర్లేదని నిర్ణయం తీసుకున్నాడట రాజమౌళి. ఇదే కాకుండా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీ తర్వాత రాజమౌళి ప్రభాస్తో సినిమా ప్లాన్ చేస్తున్నాడట. మోస్ట్లీ ఇందులో ఎన్టీఆర్ కూడా ఉండొచ్చనే ప్రచారం చాలా నెలల క్రితమే మొదలైంది. కాకపోతే ఏది నిజమో తేలలేదు. అయితే రాజమౌళి తన డ్రీమ్ ప్రాజెక్టు మహాభారతం కంటే ముందే తనకి బాగా కనెక్ట్ అయిన ఓ సబ్జెక్టుతో సినిమా తీయాలనుకుంటున్నాడట. సో అది కూడా తనకి ఓ డ్రీమ్ లాంటిదే అని, అందుకే మహాభారతం లాంటి బిగ్గెస్ట్ డ్రీమ్ని మొదలుపెట్టే ముందు చిన్న డ్రీమ్ని పూర్తి చేసేందుకు కూడా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ని సింగిల్ సినిమాగా ముగించాలని కూడా అనుకుంటున్నట్టు తెలుస్తుంది.